ఈ వాక్య భాగం మనకేం సెలవిస్తుందంటే, దేవుడు ఒక కులాన్ని ఒక మతాన్ని పిలవలేదు, లేక ఒక వర్గానికి చెందిన వారినో ఒక దేశానికి చెందిన వారిలో పిలవలేదు. కానీ ప్రయాసపడి భారం మోయుచున్నటువంటి ప్రజలారా అన్నాడు. ఒక మనిషి భూమి మీద బ్రతకాలి అంటే అది దేవుని కృపై ఉండాలి. దేవుని వాక్యంలో రాయబడింది, మీ ప్రాణమునకు దీర్ఘాయును కలుగజేయవాడు దేవుడే. ప్రియులారా, ఈ భూమి మీద ఉన్న సమస్త మానవ జాతిని నిర్మించిన వాడు కూడా దేవుడే. ప్రాణాత్మ దేహములు దేవుని వశములో ఉన్నాయి. ఆరోగ్యము దేవుని వశములో ఉంది, ప్రాణము దేవుని వశములో ఉంది, జీవము దేవుని వశములో ఉంది. ఈ సమస్తము మానవ జీవితం అనేది దేవుని వశములోనే ఉంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు రాత్రంతా మనం బ్రతికించి దేవుని ఆరాధించడానికి ప్రభు మనకి ధన్యత ఇచ్చినాడు. గత రాత్రి ఎంతమంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారో మేము మనం ఎరగం. మనకంటే గొప్పవారు, మనకంటే అందం చందము కలిగిన వారు, ధనవంతులు, హోదా కలిగిన వారు, ఉద్యోగులు, సాఫ్ట్వేర్లు ఎంతోమంది రాత్రి చనిపోయినటువంటి వారుగా కనపడతారు. ప్రియులారా, ఈరోజు దేవుడు మన సజీవ లెక్కలో ఉంచినాడు. అందుకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు మనల్ని బ్రతికిచ్చినాడు, దేవుడు మనల్ని బ్రతికిచ్చినాడు. ఆయన జీవాన్ని ఇచ్చినాడు, జీవితాన్ని ఇచ్చినాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువును ఆరాధించే భాగ్యాన్ని మనకు ఇచ్చినాడు. దేవుడు మంచివారిని ప్రేమించినాడు, చెడ్డవారిని ప్రేమించినాడు. అయితే విశేషం ఏమిటంటే, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి అన్నాడు. ఏ భారం మోస్తున్నాడు మనిషి? ఏ భారము మోస్తున్నా అంటే మనిషి పాప భారమును మోస్తున్నాడు. ఈ పాపం ఎక్కడి నుంచి వచ్చిందంటే, మానవుని యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే జన్మ కర్మ పాపి అని చెప్తుంది ఒక మనిషిని గురించి. జన్మలో వచ్చిన పాపాన్ని తీసివేయటానికి మనిషి భూమి మీద ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. దాన ధర్మాలు చేస్తాడు, తీర్థయాత్రలు చేస్తాడు కదా, తనకు నచ్చినట్టుగా చేస్తాడు. పాపం పోయిందా? పాపం పోలే.
పాపం పోలే, పాపం మనలోనే ఉంది. అయితే బైబిల్ సెలవిస్తుంది, మత్తయి రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒక మాట చదవండి. మత్తయి రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం.
ఆమె
ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును.
తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే తప్ప.
ఆయనే రక్షించును. తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును. ఆయనే రక్షించునా? ఆయనే రక్షించును. ఆయనే మానవుని జీవితానికి నైతిక విలువనిచ్చినాడు. పాపములో పుట్టి పాపములో చనిపోతే మానవుని జీవితం పతనమైపోతుందని సత్యాన్ని ఎరిగిన దేవుడు నశించిపోయిన మానవుని వెతికి రక్షించటానికి దేవాది దేవుడైన యేసు ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట భూమి మీదకి వచ్చినాడు. నల్లోడైనా తెల్లోడైనా ప్రతి మనిషిలో పాపం ఉంది. ఏ మతానికి చెందినవాడైనా, ఏ జాతికి చెందినవాడైనా, ఏ దేశానికి చెందినవాడైనా, ఏ మండలానికి చెందినవాడైనా ప్రతి మనిషిలో పాపం ఉంది ప్రియులారా. ఆ పాపం వలన మనిషి నశించిపోతున్నాడు, మనిషి దేవునికి దూరమైపోతున్నాడు. అట్టి మానవుని ప్రేమించిన దేవుడు భూమి మీదకి రావడానికి ఇష్టపడ్డాడు. పాప భారములో నలిగిపోతున్న మానవ జీవితానికి పరలోక రాజ్యం అనుగ్రహించడానికి యేసు ప్రభు మానవునిగా ఒక కన్య మరియ గర్భమున జన్మించినాడు. ఆయన ఈ లోకములో జన్మించిన తర్వాత ఏమి చేశాడంటే తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును అని వ్రాయబడింది. ఈ భూమి మీద మానవుడు తన సొంత ఆలోచన చేత, తన సొంత జ్ఞానము చేత పాపాన్ని తీసివేసుకొనగలడా? ఏ మనిషి తన సొంత ఆలోచన చేత పాపాన్ని తీసివేసుకోలేడండి. జన్మలో వచ్చిన పాపం ఈ భూమి మీద ప్రతి మనుషుడు కర్మ అనుభవిస్తున్నాడు. అట్టి కర్మలో నుంచి మానవుని విడిపించటానికి దేవాది దేవుడైన యేసుక్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట భూమి మీదకి వచ్చినాడు. ఎందుకు ప్రభుని ఆరాధించాలి, ఎందుకు ప్రభుని స్తుతించాలంటే దేవుడు మన యెడల చేసిన మేలును బట్టి, ఉపకారాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన బ్రతికించకపోతే మనం బ్రతకలేం.
జీవితం ఆయన చేతిలో ఉంది, జీవం ఆయన చేతిలో ఉంది, ప్రాణం ఆయన చేతిలో ఉంది. ఆయన దినము చూడాలనుకుంటే చూడగలుగుతాం. ఈ దినము మర్చిపోతే మన భూమి మీద కనపడవు, మన భూమి మీద కనపడవు. చాలా మంది అనుకుంటారు, వాళ్ళు మచ్చుకు చెప్తుంటారు, తక్కిడో బిక్కుడో చచ్చిపోయిన తర్వాత ఆ మట్టిలో పడేస్తే ఎవరు చూస్తారు మనం చేసినది కథ అంతా అని అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రతి మనిషి తల్లి గర్భములోంచి భూమి మీద పడి నాభి కత్తిరించినది మొదలుకొని తాను జన్మ జీవితంలో వచ్చినటువంటి పాపం అంతటిని ఎక్కడికి పోదు. ఆ పాపం అంతటి దేవుడు లెక్కడికి దినాలు ఉన్నాయి. ఆ సంగతి మర్చిపోవద్దు. ఈ భూమి మీద మనము ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో ఎరగం. ఏదో ఒక రోజు యాత్ర ముగించుకోవాల్సిందే. కానీ యాత్ర ముగించుకొనక ముందే ఒక వ్యక్తి పాపంలో పుట్టి పాపంలో చనిపోతే పాపంలో వచ్చు జీతం మరణం. ఆ మరణ బంధకములో ఉన్న మానవుని రక్షించడానికి దేవాది దేవుడైన యేసు ప్రభు మానవునిగా ఈ లోకానికి వచ్చినాడు. ఆయన తన ప్రజల పాపం నుండి ఆయనే రక్షించును అని వ్రాయబడింది. ఆయనే రక్షించును. ప్రియులారా, దేవుడు రక్షకుడు. ఎవరిని రక్షించుకొచ్చి ఎవరిని రక్షించడానికి వచ్చినాడంటే జన్మ కర్మ పాపములో ఉన్న మానవుణ్ణి, నరకానికి వెళుతున్న మానవుణ్ణి, శాపగ్రస్తుడైన మానవుణ్ణి రక్షించడానికి వచ్చిన రక్షకుడు ఆయన, రక్షకుడు ఆయన. అందుకోసమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవునా? హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చేయి పట్టుకుంటే ఐదు వందల ఫీజు ఇవ్వాలి. ఒక మనిషి జీవితం దేవుని వశములో ఉంది. దేవుడు ఆరోగ్యం ఇచ్చినాడు, ఈ భూమి మీద చెడిపోవడానికి కాదు. దేవుడు మనిషిని సృజించింది తన ఇష్టానుసారంగా బ్రతకడానికి కాదు. మనిషిని దేవుడి భూమి మీదకి పంపించింది సత్ప్రవర్తన కలిగి బ్రతకడానికి, యథార్థంగా బ్రతకడానికి, నీతిగా బ్రతకడానికి దేవుడు మనిషిని లోకానికి పంపిస్తే మానవుడు వివిధ తంత్రముల చేత తాను చెడిపోయినాడు. అందుకోసమే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట యేసు ప్రభు మానవునికి భూమి మీదకి వచ్చి ఆయన మనందరి కొరకు చనిపోయిన దేవుడు. ఆయన మన పాపమునకు పరిహారము చెల్లించడానికి యేసుక్రీస్తు తన స్వరక్తమును కార్చినాడు, తన ప్రాణమును పెట్టినాడు. అందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మనం ఎందుకు ఆరాధించాలంటే దేవుడు మనం బ్రతికిచ్చినందుకు దేవుని ఆరాధించాలి, ఆరోగ్యం ఇచ్చినందుకు దేవుని ఆరాధి. ప్రభువా, ఈ ఆరు దినాలు బ్రతికించినావు తండ్రి, పని పాటలలో తోడుగా ఉన్నావు, ప్రయాణములో తోడుగా ఉన్నావు ప్రభువా, పలు విధములైనటువంటి కష్టాలు నష్టాలు తప్పించినావు, భూమి మీద బ్రతకడానికి సహాయం చేసినావు. మనం ఏమి చెల్లించాల్సిన అవసరం లేదు. వినండి, ఒక టెంపుల్కి వెళ్ళాలంటే టోకెన్ తీసుకోవాలి.
కానీ యేసు ప్రభు దగ్గరికి రావడానికి టోకెన్ అవసరం లేదు. పాపి పరిశుద్ధుడిగా మార్చడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. పాపిని పరిశుద్ధంగా మార్చడానికి లోకానికి వచ్చినాడు. ఒక మనిషి పాపములు పుట్టి పాపంలో చనిపోతే నిత్య నరకానికి వెళ్ళకూడదని ఆ దేవాది దేవుడైన యేసుక్రీస్తు మనుషులందరి కొరకు ప్రాణం పెట్టినాడు. మనుషులందరి కొరకు రక్తము దారిపోసినాడు. ఆయన సిలువలో ప్రాణమును సమర్పించినాడు. అందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు బట్టి ప్రభు చేసిన మేలును బట్టి మనమందరము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.